నమస్తే, welcome to GX9 News. రాజమహేంద్రవరంలో BJP నాయకుల ఆధ్వర్యంలో భారత రాజ్యాంగ రూపకర్త భారతరత్న డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ 69వ వర్ధంతి సందర్భంగా ఎస్సీ మోర్చా జిల్లా అధ్యక్షుడు తగరం సురేష్ బాబు ఆధ్వర్యంలో ఘన నివాళులర్పించారు బీజేపీ నాయకులు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న జిల్లా అధ్యక్షుడు పిక్కి నాగేంద్ర మాట్లాడుతూ 1956లో బాబాసాహెబ్ అంబేద్కర్ చనిపోయినప్పుడు అప్పుడు అధికారంలో ఉన్న కాంగ్రెస్ గవర్నమెంట్ భారతరత్న ఇవ్వకుండా చేశారని, బీజేపీ ప్రభుత్వం 1950 సంవత్సరంలో అటల్ బిహారీ వాజ్పేయి అద్వానీ బాబా సాహెబ్ అంబేద్కర్ సేవలకు గౌరవప్రదమైన భారతరత్న ఇవ్వడం జరిగిందని ఆయన ఈ సందర్భంగా తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న సీనియర్ నాయకులు రంగబాబు, వైస్ ప్రెసిడెంట్ కందికొండ రమేష్, జిల్లా సెక్రటరీ స్వామి సురేష్ కిరణ్, జిల్లా సెక్రటరీ పాతులూరి రవిశంకర్, జిల్లా మహిళా మోర్చా అధ్యక్షురాలు పాలడుగుల శ్రీదివ్య, ఓబీసీ మోర్చా జిల్లా అధ్యక్షుడు మనుకూర్తి నరేష్ యాదవ్, ఓబీసీ మోర్చా పూర్వక అధ్యక్షుడు కాలేపు సాయి రమేష్ తదితరులు పాల్గొన్నారు.
చేయాలండి. ఆయన చాలా అద్భుతమైన ఒక మాట అన్నారు. జనంలో నీ కోసం జీవిస్తే నీలోనే ఉండిపోతావు, అదే జనం కోసం జీవిస్తే జనంలో ఉంటావని చెప్పేసి అద్భుతమైన మాట అన్నారు. ఈ మధ్యన నాయకులందరూ తమ కోసం తాము జీవిస్తున్నారు. కానీ మేము ఆయన ఆశయాలకు అనుగుణంగా ఆయన ఆశయాలను ముందుకు తీసుకెళ్తూ జనం కోసం జీవించాలని చెప్పేసి పరితపిస్తున్న నాయకులందరూ ఇక్కడ మాతో పాటు ఉండటం నాకు చాలా ఆనందంగా ఉంది. అలాగే డాక్టర్ బాబా సాహెబ్ అంబేద్కర్ గారు ఒకే కులానికి ఆపాదించిన నాయకుడు కాదు, ఆయన అన్ని కులాలకి మేలు చేసిన నాయకుడు.
అందరికీ కూడా తెలియజేసిన విషయం మీకు మీ ముందు ఉంచుతా ఉన్నాను. అయితే 1000 సంవత్సరాలు ఈ యొక్క భారతదేశాన్ని విదేశీ నాయకులు పరిపాలించడం జరిగింది. 800 ఏళ్ళు ఒక వర్గం అయితే, తర్వాత 200 సంవత్సరాలు వేరొక వర్గం అయితే, మొత్తం మీద 1000 సంవత్సరాలు పూర్తయ్యేటప్పటికీ భారతదేశం ఒకప్పుడు విశ్వగురువుగా ఉండేది. అలాంటి పరిస్థితి నుంచి ఈ దేశంలో ఉన్నటువంటి ప్రజలు ఏ విధంగా బ్రతకాలో, ఏ విధంగా నడుచుకోవాలో తెలియనటువంటి పరిస్థితులకి దిగజారిపోవడం మనకందరికీ తెలిసిందే. అలాంటి సందర్భంలో భారత స్వతంత్రం కోసం లక్షలాది మంది భారతీయులు పోరాటం చేసి వారి యొక్క ప్రాణాలను, మానాలను, ఆస్తులను త్యాగం చేసి మనం స్వతంత్రాన్ని చివరిగా మనం సంపాదించుకోవడం జరిగింది. అయితే స్వతంత్రం సంపాదించుకున్నాము, కానీ ఈ దేశాన్ని ఏ విధంగా పరిపాలించాలి, ఈ దేశాన్ని మరొకసారి విశ్వగురువుగా తీర్చిదిద్దాలంటే నవభారత నిర్మాణం ఏ విధంగా జరగాలని చెప్పి ఆలోచన చేస్తున్న సందర్భంలో మన అంబేద్కర్ గారి యొక్క భుజ స్కంధాలపై భారత రాజ్యాంగాన్ని రచించాల్సినటువంటి బాధ్యతలను నాడు మహాత్మా గాంధీ గారు కానీ నాడు పాలకులు గారి అప్పచెప్పడం జరిగింది. అలాంటి సందర్భంలో భారతదేశంలో ఉన్నటువంటి ప్రజలు, భారతదేశంలో ఉన్నటువంటి పాలకులు ఈ దేశాన్ని ఏ విధంగా నవభారత నిర్మాణం వైపు నడిపించాలి, వికసిత భారత వైపు ఏ విధంగా నడిపించాలి, ఆత్మ నిర్భరత ఏ విధంగా సాధించాలని చెప్పి ఆలోచన చేస్తూ ఉన్నటువంటి ఆ సందర్భంలో మన అంబేద్కర్ గారు మనకి కొన్ని హక్కులను, కొన్ని బాధ్యతలను అప్పచెప్పడం కూడా జరిగింది. మీ అందరికీ చెప్తూ ఉంటారు రాజ్యాంగాన్ని ఏ విధంగా రచించారని చెప్పి. కానీ నాడు అంబేద్కర్ గారిని ఏ విధంగా రాజకీయాల ఉద్దేశంతో, రాజకీయాల ప్రయోజనాల కోసం ఉపయోగించుకున్నారో మీ అందరికీ తెలుసు. 1956లో మన అంబేద్కర్ గారు పరమపదించిన తర్వాత 1991 వరకు కూడా వారికి భారత రత్నాన్ని ఈ యొక్క దేశంలో పాలించినటువంటి పాలకులు భారత రత్నాన్ని ఇవ్వని పరిస్థితి మీ అందరూ చూశారు. ఎన్ని సంవత్సరాలు కావాలి అంబేద్కర్ గారికి భారత రత్న ఇవ్వడానికి? ఎన్నేళ్ళు కావాలి? ఎన్ని దశాబ్దాలు కావాలి? ఇప్పుడున్నటువంటి కాలంలో బ్రతుకున్నటువంటి నాయకులకు భారత రత్నాన్ని ఇస్తా ఉన్నాం. ఈ దేశానికి వారు చేసినటువంటి సేవలకు సంబంధించి వారి సేవలను గుర్తించుకుని భవిష్యత్తు తరాలు కూడా గుర్తించాలని చెప్పి భారత రత్నాన్ని మనం ఈ ప్రభుత్వం ఇవ్వడం జరిగింది. గత ప్రభుత్వానికి ఇంచుమించు 35 ఏళ్లు పట్టాల అంబేద్కర్ గారికి భారతరత్న ఇవ్వటానికి. అది గుర్తించినటువంటి భారతీయ జనతా పార్టీ అగ్రనాయకులు వాజ్పేయి గారు, అద్వానీ గారు చొరవ తీసుకొని మన అంబేద్కర్ గారికి, మన భారతదేశంలో ఉన్నటువంటి మన వెనుకబడిన తరగతుల ప్రజలకు కానీ, అదేవిధంగా అణగారిన వర్గాలకు సంబంధించి కానీ, దళిత వర్గాలకు సంబంధించినటువంటి కానీ ఆశాజ్యోతి, భగవంతుడు, దేవుడు అలాంటి అంబేద్కర్ గారికి భారతరత్న ఇవ్వాలి. ఈ రోజు ఈ దేశంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా సమానంగా ఎదిగే హక్కుని, ఎదిగే అవకాశాన్ని కల్పించినటువంటి అంబేద్కర్ గారికి భారతరత్న ఇవ్వాలని చెప్పి నాడు వాజ్పేయి గారు, అద్వానీ గారు పోరాటం చేసి 1991 ఆ ప్రాంతంలో అంబేద్కర్ గారికి భారతరత్న ఇచ్చి గౌరవించుకునేటువంటి ఆ సందర్భం. అదేవిధంగా నరేంద్ర మోదీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత అంబేద్కర్ గారికి తన జీవితంతో ముడిపడినటువంటి 5 ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో, వారు జన్మించినటువంటి భూమి గాని, వారు శిక్షణ పొందినటువంటి భూమి గాని, వారి దీక్ష బహుబీజం తీసుకున్నటువంటి దీక్షా భూమి గాని, చైత్య భూమి, వారు స్వర్గస్థులైనటువంటి ఆ భూమి గాని, వారు నివసించినటువంటి వారికి స్మారక చిహ్నంగా గుర్తింపు ఇచ్చినటువంటి ఢిల్లీలో ఆ ప్రాంతం గాని, ఈ విధంగా 5 ప్రాంతాలను పంచతీర్థాలుగా అంతర్జాతీయ ఖ్యాతిలో అంతర్జాతీయంగా మన అంబేద్కర్ యొక్క గౌరవాన్ని, వారి యొక్క ఆత్మ గౌరవాన్ని ఈ ప్రపంచానికి పరిచయం చేస్తూ మన ప్రధాని నరేంద్ర మోదీ గారు పంచతీర్థాలను అభివృద్ధి చేయడం మనం చూసాం. అది భారతీయ జనతా పార్టీ అంబేద్కర్ గారికి ఇచ్చి గౌరవించినటువంటి సందర్భం. ఇదంతా కూడా మన యొక్క ప్రజలు, భారతీయ ప్రజలు, మన యొక్క వెనుకబడినటువంటి బడుగు బలహీన వర్గాల ప్రజలు, అదేవిధంగా అన్ని వర్గాలకు సంబంధించినటువంటి ప్రజలందరూ కూడా మీరు గుర్తించాలని చెప్పి సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. బోధించు, సమీకరించు, పోరాడని చెప్పి నినాదం తీసుకుని వచ్చినటువంటి మన అంబేద్కర్ గారు ఒక అల్లూరి సీతారామరాజు గారికి, ఒక అల్లూరి సీతారామరాజు గారు ఏ విధంగా అయితే నాడు పోరాటం చేశారో వారు కూడా మన యొక్క అంబేద్కర్ గారికి స్ఫూర్తి. అలాంటి నినాదంతో నేడు ఈ సమాజంలో ఏ అన్యాయం జరిగినా, ఏ అరాచకం జరిగినా గానీ భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు బోధించు, సమీకరించు, పోరాడు అని చెప్పి ఆ యొక్క నినాదాలను మేము కూడా స్ఫూర్తిగా తీసుకొని ఈ దేశంలో ఉన్నటువంటి ఈ సమాజంలో మెరుగైన సమాజం సాధించడం కోసం అంబేద్కర్ యొక్క ఆశయాలను, వారి యొక్క సిద్ధాంతాలను మేము పుణుకుపుచ్చుకొని ఈ సమాజంలో ముందుకు వెళ్తా ఉన్నామని చెప్పి సందర్భంగా మేము తెలియజేసుకుంటూ, వికసిత భారత సాధన, ఆత్మ నిర్భర భారత సాధన కోసం భారతీయ జనతా పార్టీ కార్యకర్తలందరూ కూడా కంకణం కట్టుకొని కనకనాన ప్రతి అణువున మేము అంబేద్కర్ గారిని స్ఫూర్తిగా తీసుకొని భవిష్యత్తులో కూడా రానున్న రోజుల్లో కూడా ఈ భారత్ను విశ్వగురువుగా సాధించడం కోసం అంబేద్కర్ యొక్క ఆశయాలతో మేము ముందుకు నడుస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మా రాజేంద్ర ప్రసాద్ గారికి, అదేవిధంగా ఇక్కడ అవకాశాలు కల్పిస్తున్నటువంటి వివిధ సంఘాల వారికి కూడా మేము కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ భారత్ మాతాకి. కోరుకొండ చిరంజీవి గారికి కూడా మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాము.